తీసుకొని వచ్చి ఎల్లమరా చెరువుకు తీసుకొని రావాలని ఒక ప్రపోజల్ పెట్టారు. ఆ రోజే నేను వ్యక్తిగతంగా దాన్ని ఖండించిన. ఎందుకంటే అక్కడ 70 మీటర్లు ఎన్ఆర్పురం నుంచి సోమశిల వాటర్ లెవెల్ 70 మీటర్లు మీరు కూడా, కానీ ఎల్లమరా చెరువుకు వచ్చేసరికి అది 160 మీటర్లు అయింది. అంటే 90 మీటర్ల ఎత్తుకు నీళ్లు తేవాలంటే 4 లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. లిఫ్ట్ ఇరిగేషన్స్ అనేటివి తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా అంగీకరించరు. ఎంతసేపు గ్రావిటీ మీద నీళ్లు తీసుకొని రావాలనే కోరుతారు. కానీ రైతులు కావచ్చు, అనుభవజ్ఞులు కావచ్చు, నీటిపారుదల మీద అవగాహన ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ లిఫ్ట్ గ్రావిటీ మీద తీసుకొని రమ్మంటారు. ఈ విధంగా 4 చోట్ల లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి ప్రభుత్వానికి చాలా బరువు అవుతుంది. ఒంటిమిట్ట చెరువును మనం తీసుకుంటే కోటి రూపాయలు బాకీ ఉండింది. కోటి రూపాయలు బాకీ ఉండిన దాని వలన నీళ్లు లిఫ్ట్ చేయలేక నీళ్లు నిలబెట్టేసినారు. ఇంకా మాట్లాడితే కొన్ని ఆఫీసుల్లో కరెంట్ ఛార్జీ కట్టలేక కట్ చేస్తే వాళ్ళే ఇంత వేసుకొని కరెంట్ ఛార్జీ కట్టుకోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ అనేదాన్ని మనం వ్యతిరేకించాల్సిందే. విధి లేని పరిస్థితుల్లో ఎక్కడో ఒక్కటో ఆరో తప్ప ఎక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ను అనుభవం ఉండేవాళ్ళు రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, లిఫ్ట్ ఇరిగేషన్ను వ్యతిరేకించాల్సిందే. ఇది నా ఒపీనియన్.